మా పాప స్కూల్‌కెళ్ళేటప్పుడు చూడండి ఎంత బాగా రెడీ అయిందో. చాలా తక్కువ వేసుకుంది పౌడర్ అయితే. ఒక్కొక్కసారి మంచిగానే రెడీ అవుతది ఇంట్రెస్ట్ ఉంటే. లేదంటే ఇలాగా హడావిడిగా చేసుకుంటదనమాట. స్టిక్కర్ కూడా పెట్టుకోలేదు. ఇంక నేను అలా సరి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంటది. ఒక్కొక్కసారి మంచిగానే రెడీ అవుతది. తన పనులు తానే చేసుకుంటది. మార్నింగ్ లేచిన కాడ నుంచి నేను అసలు ఏమి చేయననమాట. స్నానం దగ్గర అన్ని బట్టలు వేసుకోవడం కానీ అన్నీ తనకే చూసుకోమని చెప్తాను. సెకండ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేసేసాను. తన పనులు తనే చేసుకోవాలి అని చెప్పి. ఏ ఒక్కటి కూడా నేను హెల్ప్ చేయననమాట. ఒక్క బ్రేక్‌ఫాస్ట్, లంచ్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వడం నా బాధ్యత. మిగతా పనులన్నీ నువ్వే చేసుకోవాలని ముందు నుంచి నేను అలవాటు చేశాను. ఒక్కొక్కసారి హడావిడిగా అయినా సరే ఇంకా టైము అయిపోతున్నా సరే చేసుకోమనే చెప్తాం గానీ అస్సలు నేను అయితే హెల్ప్ అనేది చేయనండి. ఇంకా తల కూడా సరిగ్గా దువ్వుకోలేదనమాట. టైం ఉంది కదా అని చెప్పి ఇంకా నేను అలా తల అనేది సరి చేశాను. పౌడర్ అన్నీ మంచిగా తుడిచి బొట్టయితే పెట్టాననమాట. మనమైతే అలా పంపించలేము కదా స్కూల్‌కి. మనకంటూ ఓ ఏంటంటే పిల్లలు ఇలా ఎళ్తే నచ్చదు. అందుకని ఇంకా నేను అలా కొంచెం సరి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటది. బుక్స్ పెట్టుకోవడం గానీ, ముందు రోజే బ్యాగ్‌లో బుక్స్ అన్నీ పెట్టుకుంటది. ఒకవేళ మర్చిపోయినా సరే మార్నింగ్ ఆహ్, పెట్టేసుకుంటది గానీ, అయ్యో! మర్చిపోయింది నేను పెట్టాలి కదా అని చెప్పి నేను అస్సలు చేయననమాట. ఏ విన్నో తనే చేసుకుంటది అన్నీను. నేను చిన్నప్పుడు ఇలా చేసుకున్నానో లేదో నాకు తెలీదు గానీ అసలు గుర్తే లేదు. కానీ నా కూతురు మాత్రం అన్నీ చేసుకుంటుంది. చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకా ఇదండి మా పాప డైలీ రొటీన్‌గా అయితే ఇలా ఉంటది మా ఇంట్లో.